లోకనాయకుడు కమల్ హాసన్, గ్రేట్ డైరెక్టర్ మణిరత్నం కాంబినేషన్లో దశాబ్దాల తర్వాత ఓ సినిమా తెరకెక్కుతోంది. ప్రజెంట్ కమల్తో పాటు మణిరత్నం కూడా సూపర్ ఫామ్లో ఉండడంతో ఈ ప్రాజెక్ట్ మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్లుగా బిగ్ కాస్టింగ్తో భారీగా సినిమాను ప్లాన్ చేస్తున్నారు మణి అండ్ కమల్. కానీ ఈ ప్లానింగ్ అనుకున్నట్లుగా జరగడం లేదు. లేటెస్ట్ అప్డేట్స్ కమల్ అభిమానులకు షాక్ ఇస్తున్నాయి.
లాంగ్ గ్యాప్ తర్వాత విక్రమ్ సినిమాతో బిగ్ హిట్ అందుకున్నారు కమల్ హాసన్. 60+ ఏజ్లోనూ యాక్షన్ హీరోగా కనిపించి ఆకట్టుకున్నారు. ఈ సక్సెస్ కమల్ మీద కోలీవుడ్ మేకర్స్లో కాన్ఫిడెన్స్ పెంచింది. అందుకే మాస్టర్ మేకర్ మణిరత్నం దాదాపు 4.5 దశాబ్దాల తర్వాత కమల్తో మూవీకి రెడీ అయ్యారు. థగ్ లైఫ్ పేరుతో యాక్షన్ థ్రిల్లర్ను స్టార్ట్ చేశారు. ఇన్నేళ్ల తర్వాత కమల్ మణి కాంబినేషన్ రిపీట్ అవుతుండటంతో ఈ ప్రాజెక్టు మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అందుకే ఆ అంచనాలను రీచ్ అయ్యే రేంజ్ కాంబినేషన్ సెట్ చేశారు మణి. కీలక పాత్రల కోసం టాప్ హీరోలు దుల్కర్ సల్మాన్, జయం రవిని రంగంలోకి దించారు. ఈ అప్డేట్స్ సినిమా మీద అంచనాలు పీక్స్కు తీసుకువెళ్లాయి. థగ్ లైఫ్ సినిమాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అభిమానులకు షాక్ ఇస్తున్నాయి. ఈ సినిమా కోసం దుల్కర్, జయం రవి భారీగా డేట్స్ ఇవ్వాల్సి రావడంతో వాళ్ళిద్దరూ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారన్న టాక్ వినిపిస్తోంది. దీంతో ఆ ఇద్దరిని ఎవరితో రీప్లేస్ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. సరైన స్టార్స్ దొరక్కపోతే ఆ ఎఫెక్ట్ సినిమా రిజల్ట్ మీద కూడా పడే ఛాన్స్ ఉందని టెన్షన్ పడుతున్నారు ఫ్యాన్స్. మరి ఈ విషయంలో కమల్ ప్లానింగ్ ఎలా ఉంటుందో చూడాలి.